Hi friends, welcome to my channel AVSR Vlogs 149 అండి. ఈరోజు వీడియోలో నేను మీతో పన్నీర్ బిర్యానీని ప్రిపేర్ చేయడము షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఆనియన్స్, కరేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు అండ్ కొత్తిమీర, పుదీనా, పోపు దినుసులు, ఆయిలు, గరం మసాలా అండ్ సాల్టు, కారం, ధనియాల పొడి తీసుకున్నాను. సో ఇప్పుడైతే ప్రిపేర్ చేసే విధానాన్ని అయితే మీతో షేర్ చేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి బౌల్ని అయితే పెట్టుకున్నాను. హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో పోపు దినుసులు వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. సో ఇందులోనే కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే త్వరగా వేగుతాయి కదా అని చెప్పి. సో అవి ఆనియన్స్ వేగే లోపల పక్కనైతే స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకున్నాను. సో అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసి బాగా మిక్స్ చేశానండి. సో ఇవి ఫ్రై అయ్యే లోపల మనము పక్కనే పెట్టుకున్న ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. సో అందులో మనము ముందుగానే కట్ చేసుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకున్నాను. సో ఇవైతే బాగా ఫ్రై అయ్యే లోపల నేను పక్కన పెట్టిన పన్నీర్ని కూడా గమనిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అవి మాడిపోతే మళ్ళీ మనకి కర్రీ బిర్యానీ అనేది పాడైతుంది కదా, అందుకని చెప్పి. సో ఇక్కడ మనకి టమోటా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేశానండి. సో ఇక్కడ మనకి గమనించినట్లయితే పన్నీర్ కూడా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. అంటే మీరు కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. అలానే కొంచెం గరం మసాలా వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేశానండి, అది పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. చూసారు కదా, మనకి మసాలా అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనకి పక్కనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగానే మనము రైస్ అనేది నానబెట్టుకోవాలండి. ఒక 20 మినిట్స్ ముందే మనము రైస్ నానబెట్టేసుకుంటాము. సో ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున నేను వేసుకున్నాను. సో మీ దగ్గర ఉన్న రైస్ పాతవైతే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, నార్మల్ అయితే ఇంకా తక్కువే పడుతుంది. సో ఇప్పుడైతే మీరు టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలానే కారం కావాలంటే కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఎసురు మొత్తం కూడా కాగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ఏమంటారు నానపెట్టుకున్న రైస్ వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేశానండి. చూసారు కదా, ఇప్పుడు చూస్తే మనకి రైస్ అయితే ఇలా అయింది. ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. సో ఒక 10 to 15 minutes తర్వాత మనకి రైస్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇంతేనండి పన్నీర్ బిర్యానీ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మా ఫ్రెండ్స్ కూడా ఇంటికి వచ్చేసారు. సో హ్యాపీగా తినేసామన్నమాట. సో ఎలా ఉంది అని ఫ్రెండ్స్ని అడిగితే చాలా బాగుంది అని చెప్పారు. చాలా ఈజీగా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఇలా అయితే చేయొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్.